నమస్కారం, Siti News కి స్వాగతం. ఖానాపురం మండలంలోని బుధరావుపేట, మంగళవారిపేట కొనుగోలు కేంద్రాలను నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి సూచన మేరకు బీఆర్ఎస్ మండల నాయకత్వం వేములపల్లి ప్రకాష్ రావు, మహాలక్ష్మి వెంకట నరసయ్య, బత్తిని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రోడ్లపై ధాన్యం పోసి ప్రభుత్వం కొనుగోలు కోసం ఎదురు చూస్తున్న రైతులతో ముఖాముఖి మాట్లాడి వారు పడుతున్న బాధను బీఆర్ఎస్ బృందానికి వివరించారు.
రైతుల పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము మరి శాపంగా మారిందనడానికి ఇదే నిదర్శనము. 20 రోజులు కల్లాలు ఈ యొక్క సొసైటీ ఆధ్వర్యంలో కొనుగోలు కాంటాలు నిర్వహణ కోసము మరి ప్రారంభించి 20 రోజులు అయినప్పటికీ ఒక్క రైతుకు కూడా ఇప్పటి వరకు కాంటాలు ప్రారంభించిన దాఖలాలు లేవు. మరి దీనికి చూస్తే రైతులకు ఆశ చూపినట్లే తప్ప వాళ్లకు చేయూతనిచ్చే పరిస్థితి లేదు. బోనస్ పేరు మీద మరి రైతులను మోసం చేస్తాను. మరి రైతులు ఇంకా ఆశతోని 20 రోజులు, 25 రోజులు నుండి ఇక్కడే వరి ధాన్యం దగ్గర మరి కాపలా పండుకొని మ్యాచర్ కూడా ఆల్రెడీ మొత్తం డ్రై అయిపోయింది. 12% మ్యాచర్ చూపెడుతుంది. ఇంతకుముందు రైతు ముందే మరి మ్యాచరు ఈ యొక్క నిర్వాహకులు ఇప్పుడు ఈ యొక్క ప్రారంభించిన నిర్వాహకులు సొసైటీ వారు కానీ వ్యవసాయ శాఖ వారు కానీ మరి వారి ముందే పరిశీలిస్తే కూడా 12% వచ్చింది. మరి అదేవిధంగా ఈ యొక్క రైతుకు ఇది బోనస్కు వర్తిస్తుందా మరి వర్తించదా అనేది కూడా మరి ఏ అధికారి కూడా మరి నిర్ధారణ చేయట్లేదు. రైతులంతా కూడా డైలమలా ఉన్నారు. మరి వారిని ఈ రకంగా కళ్ళల వద్ద కాపలా పండబెట్టే పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము చూస్తూ ఉంది. గతంలో మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2-3 రోజులకే కాంటాలు అయ్యేది, పేమెంట్లు కూడా వెంటనే పేమెంట్లు కూడా పడేది. మరి ఈ రోజున వీరిని మొత్తము శాపంగా రైతుల పట్ల పూర్తిగా రైతును అన్ని విధాలుగా కూడా నష్టపరచడానికి మరి కాంగ్రెస్ ప్రభుత్వము వెనకాడట్లేదు. ఇప్పటికైనా మరి త్వరగా రైతుల పట్ల కొద్దిగానన్నా వారి పట్ల మంచి అభిప్రాయంతో కాంటాలు నిర్వహించి వారికి అన్ని రకాలుగా ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రైతులందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకువచ్చి రైతుల పట్ల బీఆర్ఎస్ మరి పూర్తి స్థాయిలో ఆందోళన చేసి వారి వరి ధాన్యాన్ని కొనుగోలు చేసేంత వరదాకా కూడా మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి లేదన్నది మేము ప్రభుత్వాన్ని మరి స్థానిక ఎమ్మెల్యే గారిని హెచ్చరిస్తా ఉన్నాం.